నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం. నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Dr.Bharath Reddy గారు. వారితో మాట్లాడదాం. భరత్ రెడ్డి గారు నమస్తే సార్.
నమస్తే.
భరత్ రెడ్డి గారు, దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ అనేది జరుగుతోంది. 28 నుంచి జనవరి 6 వరకు ఉంటుంది. అయితే ముఖ్యంగా రైతు భరోసా కాలానికి సంబంధించి ఆ పథకాన్ని అమలు చేయాలంటే కనుక సాగు చేస్తున్నటువంటి రైతుకి ఇవ్వాల్సిన పరిస్థితి ఉందని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తూనే ఉంది. అంటే రైతు, కౌలు రైతు, ఇక్కడ పెద్ద క్వశ్చన్ మార్కు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా కౌలు రైతులను పట్టించుకోలేదు, అనేక సమస్యలు వస్తాయని వాళ్ళు చెప్పిన విషయం కూడా మనకు తెలిసిందే. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లా ఇంప్లిమెంట్ చేసే అవకాశం ఉంది? వాళ్ళ ముందున్నటువంటి సవాళ్ళు ఏంటి?
ఇది పెద్ద సమస్యగా మనం చూడొచ్చు. ఇప్పుడు 6 గ్యారంటీలకు సంబంధించిన పథకాల్లో మిగతావి ఇండివిజువల్, అంటే దేనికి అది కూడా సపరేట్. నీకు వచ్చేది నీకే వస్తుంది, రాకపోతే రాదు. అందులో నీకు ఏ పథకమైనా రుణమాఫీ కానీ లేదంటే మిగతా పథకాలు కానీ ఏదైనా ఉంటే నీకు నీకే సంబంధం. గ్యాస్ కానీ లేదంటే మహిళలకు వచ్చే పథకాలు కానీ లేకపోతే 2500 స్కీమ్ కానీ నీ పర్సనల్ ఇండివిజువల్గా వచ్చే పథకాలే ఉన్నాయి.
అవును
రైతు భరోసాకు సంబంధించి ఒక లింకప్ అయితే ఇక్కడ ఉంది. ఆ లింకప్ ఏంటనేది అప్పటికి కౌలు రైతు, పట్టా రైతు, ఈ వీటిని డిఫరెన్షియేట్ చేయాల్సిన అవసరం ఉంది. మనం గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం చూసుకున్నట్టయితే మేము కౌలు రైతులకు మాకు సంబంధం లేదు, మాకు ఎవరికైతే పట్టా ఉందో పట్టా ఉన్న రైతులకు మాత్రమే మేము raithu bandhu అమలు చేస్తాం. వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు గ్రామాల్లో రైతుకు కౌలు రైతు. ఎందుకంటే కౌలు రైతులు ఎప్పటి వరకు ఎప్పటి వరకు కలిసి పనిచేస్తారో తెలియదు. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కరు మారే అవకాశం ఉంటుంది.
అవును.
అవి కొత్తగా పంచాయతీలు అవుతాయి, అవన్నీ మేము పెట్టుకోలేమని చెప్పి చాలా వాళ్ళిద్దరు చూసుకుంటారు, వాళ్ళు ఇచ్చిపుచ్చుకునే ధోరణి వాళ్ళు చూసుకోవాలి, ఆ పంచాయతీలో మేము తల దూర్చలేమని చెప్పి ఒకటికి 2 సార్లు అసెంబ్లీ వేదికగా కేసీఆర్ చెప్పడం జరిగింది, బీఆర్ఎస్ మంత్రులు చెప్పడం జరిగింది.
పట్టాదారు, కౌలు రైతు వాళ్ళిద్దరూ చూసుకుంటారు.
అయితే కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో కౌలు రైతులను కూడా గుర్తించాలి, కౌలు రైతులకు కూడా మనం ఆదుకోవాలి. వ్యవసాయం చేస్తున్నది కౌలు రైతులు, సాగు చేస్తున్నది వీళ్ళు పట్టాదారు పాస్పుస్తకాలు ఉన్న వాళ్ళు చాలామంది కూడా వ్యవసాయం చేయట్లేదు, సాగు చేయట్లేదు.
అవును.
కాబట్టి మేము అప్పుడు చెప్పిన మేనిఫెస్టో ప్రకారం కౌలు రైతులకు ఇస్తాం, అలాగే పట్టా ఏదైతే పట్టా ఉందో పాస్బుక్లు ఉన్నాయో వాళ్ళకి ఇద్దరికి ఇస్తామని చెప్పడం జరిగింది, మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది.
పట్టా ఉండి వాళ్ళు సాగు చేస్తున్న వాళ్ళకి ఇస్తాం. ఎస్.
కాంగ్రెస్ నాయకులు పదే పదే కూడా స్పష్టం చేయడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ ప్రధాన సమస్య ఏదైతే గతంలో ప్రతిపక్షంగా ఉన్నప్పుడు ఏదైతే అమలు చేస్తామని చెప్పిన సందర్భానికి సంబంధించింది ఇప్పుడు వాళ్ళ ముందుంది. అంటే అమలు చేస్తామన్న పథకం వాళ్ళు ఇప్పుడు ఎలా చేస్తారు అనేది చాలామందిలో ప్రశ్న. ఇప్పుడు 6 గ్యారంటీలకు సంబంధించిన ఫాములు తీసుకుంటున్నారు, మొన్నటి నుంచి తీసుకుంటున్నారు పెద్ద ఎత్తున వాటికి.
అవును
అందులో మన కాలమ్స్ పరిశీలించినట్టయితే 2 కాలమ్స్, మిగతా కాలమ్స్ అన్నీ ఎవరి కాళ్ళు ఇండివిజువల్గా నింపుకునే కాలమ్స్. అక్కడ చూసుకున్నట్టయితే ఇద్దరికి ఒక కాలమేమో పట్టాదారు పాస్ పుస్తకానికి సంబంధించి నీ సర్వే నెంబర్ ఎంత, నీ పాస్బుక్ నెంబర్ ఎంత, నీకున్న భూమి ఎంత, సాగు చేస్తున్న భూమి ఎంత అని వివరాలు. ఆ వివరాలు చెప్పేస్తాడు పట్టాదారు, చెప్పేస్తాడు.
అవును. పట్టాదారు, సో భూమి యజమాని కాబట్టి ఆయన.
ఎందుకంటే తన దగ్గర భూమి యజమాని కాబట్టి తన దగ్గర పాస్బుక్ నెంబర్ ఉంటుంది, సర్వే నెంబర్లు ఉంటుంది, అవన్నీ చెప్పేస్తాడు.
అవును.
ఎంత సాగు అవుతుంది నింపేస్తాడు. అది సాగు అవుతుందా లేదా తర్వాత అగ్రికల్చర్ ఆఫీసర్ తెచ్చుకుంటాడు, ముందైతే అది చెప్పేస్తాడు. రెండో కాలం చూసుకున్నట్టయితే కౌలు రైతు. కౌలు రైతు నువ్వు పట్టా ఏదైతే కౌలు చేస్తున్నావో దానికి సంబంధించిన పాస్బుక్ నెంబర్ ఇవ్వాలి. పాస్బుక్ నెంబరు ఓనర్ ఇస్తాడా, యజమాని ఇస్తాడా అనేది, రైతు ఇస్తాడా అనేది ఒకటి. దాని తర్వాత సర్వే నెంబర్ చెప్పాలి, సర్వే నెంబర్ రావాలి. ఇవన్నీ నింపడానికి అతని దగ్గర ఏముంది ప్రూఫ్, ఏముంది ప్రూఫ్ అనేది ముఖ్యం.
ఓకే.
సరే, ఇవన్నీ చెప్పిన తర్వాత ప్రభుత్వం ఏం చెప్తుంది, ఇదంతా కూడా గ్రామ సభల ద్వారానే ఎంపిక చేస్తాం కాబట్టి గ్రామ సభల్లోనే గ్రామాల్లో తెలుస్తుంది ఏ రైతు ఎవరికి కౌలుకి ఇచ్చాడు, ఎవరు అనేది తెలుస్తుంది. తెలుస్తుంది అన్నప్పుడు ప్రూఫ్ ఏం పెడతావు నువ్వు? ప్రూఫ్ పెట్టాలంటే ఎలాంటి ప్రూఫ్ పెట్టాలి? రైతు ఎవరైతే పట్టాదారు పాసు పుస్తకాలు ఉన్న రైతులు వాళ్ళు నీకు పాస్ పుస్తకాల జిరాక్స్ కానీ ఆధారాలు కానీ నీకు కౌలుదారుకు ఇవ్వడు. గ్రామాల్లో మనం చూసుకున్నట్టయితే అగ్రిమెంట్స్ అనేవి అసలే ఉండేవి. అంటే వాళ్ళు ఏం చేస్తారంటే
ఓకే సరే, ఇప్పుడు గ్రామ సభ పెట్టినప్పుడు పట్టాదారు అంటే భూమికి సంబంధించిన యజమాని, కౌలు రైతు ఇద్దరు ఉంటారండి, ఒకే దగ్గర ఉన్నారు, అధికారులు వెరిఫికేషన్ చేస్తున్నారు. ఇప్పుడు సాగు ఇతను చేస్తున్నాడు కాబట్టి ఇతనికి మేము రైతు భరోసా ఇద్దాం అనుకుంటున్నాం అని అధికారి చెప్తే ఎట్లా ఉంటుంది అప్పుడు సిచ్యువేషన్?
ఎట్లా ఉంటుంది, నేను అసలు ఇయ్యనే ఇవ్వలేదు, ఇవ్వను అని చెప్తాడు. వెంటనే ఏం చెప్తాడు, నాకు రానప్పుడు నీకెందుకు ఇస్తా, నేను కౌలుకి ఇవ్వను అని చెప్తాడు. కౌలుకి ఇవ్వను అని చెప్పుకున్నప్పుడు అప్పుడు ఏమవుతుంది, అక్కడ కొంచెం ఎందుకు ఇవ్వవు అనేది ఒక కొంత గందరగోళం ఏర్పడుతుంది. ఆ గందరగోళం తర్వాత ఈసారి ఇచ్చినా మళ్ళీసారికి ఇవ్వకుండా పోతుంది. అదే కొంత సమస్యలు ఈ గ్రామాల్లో ఉండే ఇబ్బందులు ఉంటాయి. అంటే నీ ఎదురుగానే నీకు రైతు భరోసా రాదు, తనకు వస్తుంది అన్నప్పుడు భూమి నాది, తను చేసుకుంటుంటే నాకెందుకు రైతు భరోసా రాదనే ఒక కామెంట్ వస్తుంది.
ఓకే.
వచ్చినప్పుడు కొంత ఘర్షణ వాతావరణం నెలకొడుతుంది. కొందరేమో చూసి చూడనట్టు పోతారు, సరే ఈసారి కానీ వచ్చేసారి మేము ఇవ్వలే అనుకుంటారు. ఆ సందర్భంగా వచ్చినప్పుడు ఏంటంటే రైతులు
అంటే కౌలు రైతు పట్టాదారు ఇద్దరు పరస్పర అవగాహనతో సరే ఇద్దరు పంచుకుందాం ఈ ధోరణి ఉండే అవకాశం ఉందా అసలు?
ఈ ధోరణి నుండి అవకాశం ఎప్పుడుందంటే మనం ఒక ముఖ్యమైన విషయాన్ని గమనించాలి. 2004 నుంచి 2014 వరకు రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు ఒక ఇది పెట్టడం జరిగింది, లోన్ ఎలిజిబిలిటీ కార్డు పెట్టిండు.
LEC loan eligibility కార్డా? ఓకే.
లోన్ ఎలిజిబిలిటీ కార్డు ఎందుకు పెట్టిండంటే అప్పుడు సమన్వయంతో పనిచేసుకోవాలని పెట్టి లోన్ ఎలిజిబిలిటీ కార్డు ఉద్దేశం ఏంటంటే అక్కడ ఎవరైతే కౌలు చేస్తున్నారో కౌలు రైతులు ఈ ఏదైనా నష్టపరిహారం జరిగినప్పుడు, ఏదైనా పంటల నష్టం జరిగినప్పుడు, లేదంటే వరదలు ఇట్లాంటివి వచ్చినప్పుడు, వర్షాలు అకాల వర్షాలు వచ్చినప్పుడు ప్రభుత్వం ఏం చేసిందంటే వాళ్లకు సహాయం చేసేది. సహాయం చేస్తున్న సమయంలో ఆ కౌలు రైతే ఓనర్ దగ్గరికి వెళ్ళి నాకు ఒకవేళ నువ్వు నాకు చెప్పినట్టయితే, నాకు కౌలుకి ఇచ్చినట్టయితే చెప్పినట్టయితే ఈ కార్డు తీసుకుంటే నాకు పంట నష్టం వస్తుంది అంటే ఏ రైతు కూడా తనకు రావాలని కోరుకుంటున్నారు, తను చేసే కౌలు రైతు నష్టపోవాలని ఏ రైతు కోరుకోడు. ఎందుకంటే తనకు పంట పండితేనే నాకు కొన్ని డబ్బులు ఇస్తాడు, తను బాగుండాలి నేను బాగుండాలని కోరుకుంటారు. ప్రభుత్వం నుంచి వచ్చే సాయాన్ని నేను ఎందుకు నీకు రాకుండా చేస్తానని చెప్పి ఆ సమయంలో దాదాపుగా రైతులందరూ కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. 2004 నుంచి 2014 వరకు ఆ లోన్ ఎలిజిబిలిటీ కార్డు పనిచేయడం జరిగింది. అయితే ఆ లోన్ ఎలిజిబిలిటీ కార్డు పనిచేయడం జరిగింది కానీ 10 ఏళ్ల కాలం పాటు ఒకే రైతు మరొక కౌలుదారుకి కౌలు ఇవ్వడు.
ఓకే.
2 ఏళ్లకు 3 ఏళ్లకు మారుస్తూ ఉంటాడు.
మారుస్తూ ఉంటాడు.
మ్యాక్సిమం ఇస్తే 3-4
ఇప్పుడు డబ్బులు ఇచ్చే సందర్భంలో ఇంకా ఎక్కువగా మార్పులు జరుగుతూ అవకాశం ఉండొచ్చు.
మార్పులు ఉంటాయి. ఇప్పుడు ఏమవుతుందంటే ఎకరానికి ఈసారి 10,000 ఇచ్చిండు అనుకో, మళ్ళీసారికి మరొకరు వస్తారు, 15,000 ఇస్తాను వస్తారు ఎకరానికి, అక్కడ మొగ్గు చూపుతాడు. ఈ కౌలు చేస్తే సాగు చేసే రైతే నేనే ఇస్తా డబ్బులు అన్నప్పుడు ఏమైందంటే సరే నువ్వే ఇయ్యలే ఎవరైతే డబ్బులే అంటారు. లేదు నేను ఇవ్వలేను అనుకున్నప్పుడు మార్చేసుకుంటారు. అంటే మనం ఏదైతే ఒక దగ్గర నుంచి మరొక దగ్గర పోతున్నప్పుడు హైక్స్ ఎట్లుంటుందో అక్కడ కూడా హైక్స్ ఉంటాయి, హైక్స్ ప్రకారం వెళ్తుంటారు.
అవును. ఓకే.
అది జరిగినప్పుడు ఏంటంటే దాంతోపాటు ఇంకేంటంటే ఒకే కౌలుదారికి 3-4 సంవత్సరాలకి ఇవ్వద్దు, ఎక్కువ ఇవ్వద్దు అనేది ఒక వాళ్ళు ఒక పెట్టుకుంటారు.
సరే, ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని సామరస్యంగా పరిష్కారం చేయగలిగే పరిస్థితి ఉందా ప్రజెంట్ సిచ్యువేషన్లో?
సామరస్యంగా అంటే కాంప్లికేషన్స్ చాలా ఉంటాయి, ఏది అసాధ్యం అని చెప్పలేము. కానీ ఇప్పుడు ఒక 2 కాలంలో పెట్టడం జరిగింది. మరి పట్టాదారు పాస్ రైతుకు కూడా ఇస్తున్నారా? ఇప్పుడు మనం వింటున్న వార్తల ప్రకారం ఏమవుతుంది, సాగు చేసే వాటికే నీకు రైతు భరోసా అంటున్నారు.
భరోసా. అవును
మరి నీకు ఎవరైతే భూమి నీకు ఇస్తున్నారో అతను సాగు చేయట్లేదు కదా, సాగు చేసే అతను వేరు కదా.
అవును.
ఇప్పుడు సాగు చేసే వారిని
ఇప్పుడు గ్రామ సభల్లో ఇతను సాగు చేస్తున్నాడు, ఇతను సాగు చేయట్లేదు. ఇప్పుడు యజమాని అయినప్పటికీ ఇతను సాగు చేయట్లేదు. దీన్ని పూర్తిగా డివిజన్ చేసేసి వాళ్ళకే ఇద్దామని అంటే ఎవరో తెలిసిపోతుంది కదా సభల్లో, గ్రామాల్లో.
తెలిసిపోతుంది, ఫస్ట్ టైం అయిపోతుంది, ఇస్తారు, ఇతను సాగు చేయట్లేదు ఇతను సాగు చేస్తుండని చెప్తారు, అయిపోతుంది. వచ్చేసారి తనకి ఇవ్వడు,
అదే
వచ్చేసారి అసలే ఇవ్వడు, వేరే వాళ్ళకి ఇస్తాడు, రాదు, అప్పుడు కూడా రాదు.
తనకివ్వడు, వేరే వాళ్ళకి ఇస్తాడు. అప్పుడు కూడా ఇతను పట్టాదారికి రాదు కదా సాగు చేయకపోతే.
కానీ పట్టుదారు అప్పుడు ఏం చేస్తాడు, నాకు రైతు భరోసా రానప్పుడు నేను నీకెందుకు ఇవ్వాలి, నాకు కూడా ఏదైనా లాభం వచ్చినప్పుడే ఇస్తా కదా అంటే ఇవి కొంత
అంటే నీకు వచ్చే దాంట్లో కొంత ఇవ్వరా బాబు అని చెప్పేసి ఇలాంటి పంచాయతీలు జరుగుతాయి.
అట్లాంటి సందర్భం వచ్చినప్పుడు, లేదంటే ప్రభుత్వమే ఒప్పందం కుదుర్చడమో లేకపోతే గ్రామసభ ఒప్పందం కుదుర్చడమో, వస్తున్న ప్రభుత్వ సొమ్మును మీరు తీసుకోండి అని చెప్పడం, అంటే ఇలాంటి అడ్జస్ట్మెంట్ అనేది కొన్ని చోట్ల జరగవచ్చు, కొన్ని చోట్ల జరగకపోవచ్చు. మనకి ఇక్కడ ఒక మన ముఖ్యమైన విషయం వల్ల మనం చూసుకుంటే ఒక క్రైసిస్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆ క్రైసిస్ ఏంటంటే ప్రభుత్వాలు మనం అంటే మన మీడియా ద్వారా ప్రభుత్వాల దృష్టికి ఎంతవరకు వెళ్తాయో మనం చూసినట్టయితే మొత్తం కౌలుదారులు మనం చూసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్రంలో 14 లక్షల మంది కౌలుదారులు ఉన్నారు. అంటే ఇప్పుడు ఆ కౌలుదారుల్లో 7 లక్షలు
అసలు యజమానులు కాదు వాళ్ళు, అసలు భూమి లేదంటారా?
భూమి లేని వాళ్ళు, కౌలు చేస్తున్న వాళ్ళు 14 లక్షల మంది ఉన్నారు. అందులో 7 లక్షల మంది అసలు భూమి లేని వాళ్ళు ఉన్నారు. మిగతా 7 లక్షల మంది ఏంటంటే వాళ్ళకు ఎకరము అర్ధ ఎకరము ఉంటూ దాంతోపాటు తనకున్న భూమితో పాటు కొంత వేరే వాళ్ళ దగ్గర భూమి కౌలుకు తీసుకున్న సందర్భాలు ఉన్నాయి. అంటే తనకు 2 ఎకరాలు చేసుకుంటే పెద్ద వాళ్ళకు వర్కౌట్ కాదు, ఇంకొక 3 ఎకరాలు 4 ఎకరాలు పక్కన అంటే అందుబాటులోనో పక్కనో లేకపోతే తనకు అనుకూలంగా ఉండే ఒక రైతు దగ్గర తీసుకొని ఒక 5-6 ఎకరాలు సాగు చేస్తుంటారు.
ఓకే ఓకే.
వాళ్ళకు ఒక 2-3 ఎకరాలు ఎకరం లోపు ఉంటుంది. వాళ్ళు 7 లక్షల మంది ఉన్నారు. అసలే అంటే జీరో, ఎలాంటి భూమి లేని వాళ్ళు 7 లక్షల మంది ఉన్నారు. ఎలాంటి భూమి లేని వాళ్ళు 7 లక్షల మంది ఉన్నప్పుడు వాళ్ళకు ఈ ఒకవేళ పంతానికి పోయి, ఒకవేళ రైతు కనుక పంతానికి పోయి నేను ఇట్లనే పడవ పెడతా, గతంలో కూడా తెలంగాణ భూములను కూడా చాలా పడవబడ్డ సందర్భాలు ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే ఇక్కడ బోర్లు వేయడం, బోర్లు వేసి అలసిపోవడం, ఇక్కడ ప్రాజెక్టు లేకపోవడం, ఇలాంటి కారణాల వల్ల చాలా పంటలు బీలు పాడిపోవడం జరిగింది.
అవును
ఇలాంటి సందర్భం ఇప్పుడున్న సందర్భంలో కూడా పంతానికి పోయిన రైతు నేను ఎవరికి ఇయ్యను, నేను ఇట్లనే పడవ పెడతా అన్న సందర్భంలో ఆ క్రైసిస్ ఎవరి మీద పడుతుంది? పోయి ఎవరైతే భూమి లేని రైతులు ఉన్నారో వాళ్ళకు ఉపాధి కోల్పోయే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే మనం బలవంతంగా నువ్వు ఏమని చెప్పలేవు, అండర్స్టాండింగ్, నీకు ఇష్టం ఉంటే నువ్వు ఇస్తావు, తను ఇష్టం ఉంటే తను చేసుకుంటాడు. మనం గవర్నమెంట్ ప్రభుత్వం ఖచ్చితంగా నువ్వు కౌలుకి ఇవ్వాల్సిందే అని చెప్పి ఆంక్షలు విధించే పరిస్థితి ఉండదు.
అవును అవును అవును.
తన ఇష్టం, తను ఇవ్వాలన్నా లేదా అని ఎవరికైతే భూమి ఉందో తన ఆప్షన్. కాబట్టి ఇలాంటి సందర్భంలో ఖచ్చితంగా మీరు చెప్పినట్టుగా గ్రామ సభల్లో గ్రామ తీర్మానం చేసి మరి కొంత కొంత అమౌంట్ తీసుకుంటారా, లేదంటే ప్రభుత్వమే నీకు ఇస్తున్నా నీకు ఇస్తున్నా ఇద్దరు తీసుకోండి మీకేం సమస్య లేదన్నప్పుడు ఇలాంటి సమస్యలు రావు.
ఓకే.
ఏదైతే పట్టాదారు పాస్ పుస్తకం అనుకున్న వ్యక్తికి, అలాగే మనం చూసుకుంటే కౌలు చేసే వ్యక్తి. ఇక్కడ మరి ఇంకొక ప్రధాన సమస్య వచ్చినట్టయితే గ్రామ సభల్లో అది తేలుతుంది. నీకు రెవెన్యూ ఆఫీస్కి మండల ఆఫీస్కి వెళ్ళినప్పుడు అక్కడ నీకు ఒక ప్రూఫ్ కావాలని అడుగుతారు. ఆ ప్రూఫ్ ఏమడుగుతారు, నీకు ఒక వైట్ పేపర్ మీదనో లేకపోతే అగ్రిమెంటో నువ్వు 2 ఏళ్ళు తీసుకున్నావు, సంవత్సరం తీసుకున్నావు, అగ్రిమెంట్ తీసుకొని మాకు సబ్మిట్ చేయాలని. ముందు ఉండకపోవచ్చు, మెల్లమెల్లగా ఆంక్షలు అంటే నియమాలు పెరుగుతుంటాయి.
ఓకే. అట్లా వచ్చినప్పుడు ఇబ్బంది, యజమాని ఇచ్చే అవకాశం ఉండదు.
అట్లా వచ్చినప్పుడు ఏమైంది, యజమాని రాసిస్తాడా? యజమాని రాసి ఎట్టి పరిస్థితుల్లో యజమాని కేవలం గ్రామాల్లో మౌఖికంగా మాత్రమే ఈ మ్యూచువల్ అండర్స్టాండింగ్ జరుగుతుంది. నీకు ఈ సంవత్సరం ఒక 5 ఎకరాలు ఉంటే 1 లక్ష రూపాయలకి ఇస్తే అయిపోద్ది అక్కడికి. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ రెన్యువల్ లాగా నాకు నెక్స్ట్ ఇయర్ నాకు ఇస్తావా లేదా మళ్ళీ మాట్లాడుకుంటారు. ఇది జరిగే ప్రక్రియ.
అవును, అగ్రిమెంట్స్ బాండ్స్ అట్లాంటివి ఏమి ఉండవు.
దాని అగ్రిమెంట్ ఉండదు, భాష ఉండదు, దాని నీకు రసీదు ఇన్ని డబ్బులు ముట్టినాయని ఏది ఉండదు.
అవునవును, అలాంటివి ఉండవు. అవును.
అలాంటివి ఉండవు. వాళ్ళు కొంత అడ్వాన్స్ ఇస్తారు. పంట పండిన తర్వాత ఏదైతే పంట వచ్చిన తర్వాత వడ్లకు కానీ మిగతా పత్తికి వేస్తే అప్పుడు డబ్బులు వచ్చిన తర్వాత డబ్బుల్లో వీళ్ళకి పేమెంట్ చేస్తుంటారు. ఇది జనరల్గా జరిగే ప్రక్రియ. అంటే ఏమవుతూ ఉంటుందంటే ఇప్పుడు మనం పోతున్న కొద్దీ కొన్ని పరిమితులు పెట్టడం జరుగుతుంది. ఆ పరిమితులు ఏంటంటే ఇప్పుడు సరే గ్రామ సభల ద్వారా నీకు మీరిద్దరు పంచుకోండి అని చెప్తారు, అది ఇక్కడ వరకు బాగానే ఉంటుంది. మనకు అంత ప్రూఫ్ కావాలి, మనకేంది అంత పేపర్ మీద ప్రూఫ్లే కావాలి. ఏదైనా కానీ పేపర్ మీద ప్రూఫ్ కావాలన్నప్పుడు అది ఎక్కడికి వెళ్ళాలి, నీకు ఎక్కడైతే శాంక్షన్ అవుతుందో కలెక్టర్ ఆఫీసర్ లేకపోతే రెవెన్యూ డివిజన్కి ఈ పంట ఇతను చేస్తుండు అనేది ఒక ప్రూఫ్ కావాలి.
ఓకే.
ఆ ప్రూఫ్ కావాలంటే ఎవరు ఇవ్వాలి? ఖచ్చితంగా రైతు ఇవ్వాలి. ఎవరైతే పట్టాదారు పాస్బుక్ కారణం ఆ రైతు ఇవ్వాలి. ఆ రైతు ఇస్తాడా? ఎంతమంది ఇస్తారు? ఇవన్నీ అంటే దీంట్లో చాలా చాలా కాంప్లికేషన్స్ ఉన్నాయి.
ఉన్నాయి కాంప్లికేషన్స్ డెఫినెట్గా ఉన్నాయి.
ఆ కాంప్లికేషన్స్ను సాల్వ్ చేయాలంటే ఇది రోజు కాంప్లికేషన్, రోజు రోజు ప్రక్రియలాగా ఉంటాయి కానీ ఒకే రోజు పూర్తయ్యే ప్రక్రియలాగా ఉండకపోవచ్చు అనేది.
ఇంకోటి, ఎన్ని ఎకరాలకి ఇవ్వాలి అంటే రైతు భరోసాకి ఒక సీలింగ్ పెట్టాలని చెప్పి చర్చ కూడా ఉంది సార్. నెక్స్ట్ అసెంబ్లీ సమావేశాలు దీని మీద కూలంకషంగా చర్చించే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఏమంటారు?
సీలింగ్ విషయంలో అయితే దాదాపు అందరూ కూడా ఏకాభిప్రాయంతో ఉన్నారు. ఎందుకంటే 90% రైతులకి 10 ఎకరాల లోపు ఉన్న వాళ్ళే ఉన్నారు.
అవును, చిన్న సన్నకారు రైతులే 90% పైగా ఉన్నారు.
10 ఎకరాల చిన్న సన్నకారు నీకు ఎకరం, 2 ఎకరాలు, 5 ఎకరాల లోపు ఉన్న వాళ్ళే 80% ఉన్నారు.
అవును. ఇప్పుడు 10 ఎకరాలు పెడితే బెటర్ అంటారా?
10 ఎకరాలు పెట్టినా నీకు 90% కవర్ అవుతారు కాబట్టి వాళ్ళేం పెద్ద ఇబ్బంది పడరు. ఎందుకంటే నీకు ఎవరికైనా చెప్పేది ఏంటంటే వందల ఎకరాలు ఉన్న వాళ్ళకు, రాజకీయ నాయకులకు, సినిమా వాళ్ళకు వీళ్ళందరికీ ఎందుకు ఇస్తున్నారు అనేది ఉంటుంది.
అవును. అవును, ప్రముఖులు చాలా మందికి వందల ఎకరాలు ఉన్నాయి, వాళ్ళు rythu bandhu తీసుకున్నారు.
నీకు వాళ్ళు rythu bandhu ఇస్తున్నారు, వాళ్ళకు అవసరం లేదు 10 ఎకరాల లోపు. ఇంకొకటి కూడా ప్రస్తావన ఏంటంటే, సరే ఎన్ని ఎకరాలు ఉన్నా ఒక 5 ఎకరాల వరకు సీలింగ్ పెట్టి 5 ఎకరాలు, నీకు 100 ఎకరాలు ఉండని, 50 ఎకరాలు ఉండని, 6 ఎకరాలు ఉండని, ఒక 5 ఎకరాలు సీలింగ్ పెట్టి 5 ఎకరాల వరకు. ఎందుకంటే కొన్ని సందర్భాలు ఏమైందంటే 5 ఎకరాలు ఇద్దాం అనుకున్నాను అనుకోండి, కట్ ఆఫ్ 5 ఎకరాలు పెట్టుకోండి, వానికి 5 ఎకరాల 10 గుంటలు ఉంటుంది, వాళ్ళు లాస్ అవుతాడు కదా. అంటే ఒక 10 గుంటలు ఎక్సెస్ ఉండడం వల్ల ఈ 5 ఎకరాలకు వచ్చే లాభం అంటే సాయం పోతుంది. అందుకని చెప్పి
అంటే 5 ఎకరాలకి ఇవ్వరా? ఆ 10 గుంటలకు వదిలేసి అట్లా ఉండదా?
ఇవ్వరు అట్లుండదు. అంటే ఇప్పుడు ఒకవేళ వర్తించదు, దానికోసం ఇప్పుడు దాన్ని పథకం ఏం చేస్తామని దాని మీద రకరకాల చర్చలు జరుగుతున్నాయి.
5 ఎకరాల మీద ఎంత ఉన్నా ఇక వర్తించదా పథకం?
నీకు ఎంత ఉండని, 10 ఉండని, లేకపోతే 15 ఉండని, 20 ఉండని, లేకపోతే 5 ఎకరాల వరకు ఇస్తాం, మిగతా సాయం మీరు చేసుకోండి.
ఓకే,
అలాంటి పెట్టినప్పుడు ఏంటంటే 6 ఎకరాలు ఉన్న వాళ్ళకు నష్టం జరగదు. ఒకవేళ 6 ఎకరాలు పెట్టినా 7 ఎకరాలు పెట్టినా 5 వరకు వస్తే ఏంటంటే వాడికి 5 ఎకరాలు, వాడికి ఒక 8 ఎకరాలు ఉందనుకో, 5 ఎకరాల వరకు రైతు సాయం వస్తుంది, మిగతా వాడు సొంతంగా పెట్టుకుంటాడు, 5 ఎకరాల లోపలకు మొత్తం వస్తుంది.
5కి వస్తుంది. ఎస్, 5 ఎకరాలకు వస్తుంది. ఎస్,
అంటే ఇలాంటి చర్చలు అయితే ఖచ్చితంగా కూడా ప్రభుత్వం చేయాల్సిన అవసరం ఉంటుంది. కౌలు రైతులకు సంబంధించిన అంశాన్ని మాత్రం ఖచ్చితంగా చాలా జాగ్రత్తగా, చాలా అంటే ఎంత జాగ్రత్తగా అంటే కొత్త గొడవలు లేకుండా, కొత్త పంచాయతీ లేకుండా గ్రామాల్లో సామరస్యమైన వాతావరణం రైతుకు
అవును, అవును, గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఆ తేడా అనేది, ఆ పారదర్శకత చూపిస్తామంటున్నారు కాబట్టి.
రైతు ఏదైతే కౌలుదారులకు మధ్య సామరస్యపూర్వకమైన వ్యవహారం వచ్చేటట్టు.
అవును,
ఎందుకంటే చాలా సందర్భాల్లో కేసీఆర్ని కానీ కేటీఆర్ని కానీ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని చాలామంది ప్రతిపక్షాలు, రైతు సంఘాల నాయకులు, రైతు ఉద్యమ నాయకులు ప్రశ్నించడం జరిగింది. మీరు కౌలు రైతుల్ని తీసేశారు, అసలు కౌలు రైతుల కాలమే మన ధరణి పోర్టులు తీసేయడం జరిగింది. గతంలో చూసినట్లయితే పట్టాదారు పాస్పుస్తకంలో కౌలు రైతు కాలం కూడా ఉండేది, ఆ కాలాన్ని కూడా తీసేయడం జరిగింది.
అవును,
ఈ కాలాన్ని తీసేయడంతో పెద్ద విమర్శలు రావడం జరిగింది. ఎన్ని సందర్భాల్లో అడిగినప్పటికి కూడా మేము వాళ్ళు చెప్పిన ఎక్స్ప్లెనేషన్ ఏంది, బీఆర్ఎస్ ప్రభుత్వం ఓనరు ఇల్లు కట్టుకున్న ఓనర్కు రైట్స్ ఉంటాయి, రెంట్ ఉండే వాళ్ళకు రైట్స్ ఉంటాయి, రెంట్ ఉండేవాడు ఎన్ని రోజులు ఉంటాడో తెలియదు మనకు, ఎప్పుడైనా కొత్త వాళ్ళు రావచ్చు.
అవును,
ఈ కౌలు రైతును కూడా ఆ విధంగానే వాళ్ళు పోల్చడం జరిగింది. అంటే అది అంత పెద్ద పోలిక కాకపోయినప్పటికీ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే వాళ్ళు ఎప్పుడు మారుతూ ఉంటారు, ఒకే ప్రదేశంలో ఒకే రైతు దగ్గర కౌలు చేయరు, మారుతూ ఉంటారు.
అవును,
అవన్నీ మాకు సమస్యలు ఉంటాయి, మాకు సమస్యలు లేకుండా వాళ్ళు వాళ్ళు అడ్జస్ట్ చేసుకుంటే మాకు సంబంధం లేదని చెప్పడం జరిగింది.
ఎస్,
ఈ ప్రభుత్వం కూడా మీరు మీ రైతులు పట్టాదారు పాస్ పుస్తకాన్ని ఉన్నవారు, మీరు గ్రామ సభ ద్వారా మీరు వాళ్ళకు కూడా ఇవ్వండి అని చెప్తారా, లేదంటే మీకు ఇస్తాం మీకేం సమస్య లేదని చెప్తారా అన్నప్పుడు రైతులు కూడా పెద్ద పట్టించుకోరు. తను నాకు వస్తుంది, తనకు కూడా వస్తుంది, నాకేం లాస్ ఏం లేదు కదా అనుకుంటాడు.
ఓకే,
అయితే ఆ నిబంధనలు మళ్ళీ మారుతుంటాయి. నిబంధనలు మారినప్పుడు నువ్వు మరి రైతు దగ్గర నుంచి ఒక లెటర్ తీసుకురా అన్నప్పుడు అక్కడ మళ్ళీ కొత్త సమస్య వచ్చే అవకాశం ఉంది.
యా, చూద్దాం సార్.
ఇవన్నీ కూడా చూడాలి మనం.
Thank you very much Bharath Reddy గారు.
Thank you అండి.